We want justice. Yes, yes. We want yes, yes. justice. For. Justice for. We want justice. We want justice. We want justice. Justice for. We justice. for want justice. for want justice. Justice for. జస్టిస్ ఫార్ జస్టిస్ ఫార్ అవును అవును గడు ఆయన ఒక్క కవర్ చేయ

గత పన్నెండు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి వాసంతి అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి చెందినటువంటి ముగ్గురు బారులు తీసుకుపోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది ఈ విషయం మీద ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థి యువత ప్రజా సంఘాలు ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ సంఘాలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మానవరం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఆ యొక్క నిందితులు ఆ అమ్మాయి ఆచుకి బాలిక యొక్క ఆచుకి మృతదేహం కానీ దొరకకపోతే ఏ విధంగా చెప్తా ఉన్నా ఈరోజు పెద్దపరంగా శిక్షించాలంటే అమ్మాయి మృతిదేహం ఖచ్చితంగా కనుక్కోవాల్సిన విషయం ఎంతైనా అవసరం ఉంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును నీరు గార్చేందుకే ఈ రోజు వాళ్ళు కేవలం పది లక్షలు చెక్ అందజేసి ఈ రోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా కేవలం ఇన్ని రోజులు కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఈ రోజు ఊరికే వెళ్ళి నామపాత్రంగా చెక్కులు వేయడం ఎంతవరకు సమాజ సమయంలో ప్రశ్నిస్తా ఉన్నా రానున్న రోజుల్లో కానీ ఈ రోజులో ఆ పాప భారీగా మృతిదేహం మీరు కనబడకపోతే భారీ ఎత్తున ఉద్యమాలకు విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తామని చెప్పి తెలియస్తా ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి